వలస కార్మికులను ఆదుకోవాలని తెలిపిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్. బాపట్ల జిల్లా బల్లికురవ సమీపంలోని ఓ గ్రానైట్ క్వారీ ప్రమాదంలోని క్షతగాత్రులను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ పరామర్శించారు. ఆరుగురు మృతి చెందిన సంఘటన తెలిసి బీజేపీ రాష్ట్రం ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని పివిఎన్ మాధవ్ కోరారు. భద్రతా చర్యలు తీసుకోవాలని క్వారీ యాజమాన్యాలకు తెలిపారు. వలస కార్మికులను కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని పివిఎన్ మాధవ్ మీడియా ముందు తెలిపారు.
ప్రమాదం బల్లి బల్లికురవ క్వారీ దగ్గర ఏదైతే క్వారీ కార్మికులు ఉన్నారో వాళ్ళపైన ఏవైతే రాళ్ళు పడి సుమారు ఆరుగురు క్షతగాత్రులు ఆరుగురు మరణించడం, పదహారు మంది క్షతగాత్రులు అవటం జరిగింది. ఈరోజు జీబీఆర్ హాస్పిటల్కి వాళ్ళని పరామర్శించడానికి రావటం జరిగింది. సుమారు ఎనిమిది మంది ఇక్కడ జాయిన్ అవ్వటం జరిగింది. ఒకళ్ళు కొంత క్రిటికల్గా ఆయన కాళ్ళు యాంపిటేషన్ వరకు వచ్చింది, మిగతా వాళ్ళంతా కూడా పర్వాలేదు. ముఖ్యంగా మన ప్రాంతంలో ఏవైతే క్వారీ సంబంధించిన క్వారీయింగ్ జరుగుతుందో దాంట్లో ఈ యొక్క బాంబులు అమర్చే కార్యక్రమం ఉందో వీళ్ళంతా ఒరిస్సా నుంచి వచ్చిన కార్మికులు, వీళ్ళ యొక్క భద్రత తప్పనిసరిగా క్వారీ యాజమాన్యం తీసుకోవాలి. కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళకి ఎక్స్గ్రేషియా, వాళ్ళకి కాంపెన్సేషన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. అలాగే ఈ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఏవైతే వలస కార్మికులు వాళ్ళ భద్రత తప్పనిసరిగా ప్రభుత్వం చేస్తుంది. ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళకి సంబంధించిన అంశాలతో పాటు ఏదైతే యాజమాన్యాలు ఉన్నాయో, క్వారీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో తగిన భద్రత సంబంధించిన అంశాలపైన శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా అలర్ట్ సిస్టమ్ వాళ్ళ టెక్నాలజీ పెరిగింది. ఈ టెక్నాలజీ పెరిగిన సందర్భంలో సైరన్స్, వాళ్ళకి సంబంధించిన షెల్టర్స్ ఇటువంటివి జరిగితే ఇమీడియట్గా షెల్టర్ హౌస్కి వెళ్ళే విధంగా ఒక ప్రయత్నం, ఆ విధంగా క్వారీల పైన ఆడిట్ కూడా తప్పనిసరిగా జరగాలి. ఈ యొక్క సేఫ్టీ నామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పెంచాలి. ఆ విధంగా ప్రభుత్వం తప్పనిసరిగా ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ క్వారీ కార్మికులు చేసే విధంగా ప్రయత్నం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ కార్డ్స్ కూడా విడుదల చేసింది. అన్ని క్వారీ ఓనర్స్కి మా విజ్ఞప్తి ఏంటంటే ఈ శ్రమ కార్డు అలాగే ఇన్సూరెన్స్ ఏదైతుందో పూర్తి స్థాయిలో తీసుకోవటం, దాని కారణంగా వాళ్ళకి రక్షణ భద్రత కలుగుతుంది. ఆ విధంగా క్వారీ యాజమాన్యులందరూ కూడా కలిసి రావాలి. ఆ విధంగా ఎవరైనా ప్రమాదానికి ఈ విధంగా గురి అయి మరణించడం చాలా బాధాకరం. ఆ కుటుంబ సభ్యులకి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ క్షతగాత్రులందరినీ ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే క్వారీస్ పైన తప్పనిసరిగా ఒక సేఫ్టీ ఆడిట్ జరిగి సరైన విధంగా అక్కడ క్వారీయింగ్ అలాగే ఈ యొక్క విస్ఫోటనాలు జరిగే విధంగా మీ చర్యలు తీసుకుంటాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు.
నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.